Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చనమాట. మనం చాలామంది మన దగ్గర ఉన్న స్కిల్నే మనం పట్టించుకోం. ఎందుకంటే మనకి అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ది మాట తీరు. ఆ మాట తీరు అనేది ఏ రకంగా వస్తుంది? భాషలలో తెలుగు భాష లెస్స అన్నారు. కాబట్టి ఈ తెలుగు అనేది ఎంత గొప్పదో మనం ఇప్పుడు చెప్దాం. అసలు తెలుగు గొప్పతనం వల్ల మనం తెలుగు ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది, ఎవరు పుట్టించారు అనేది మనకు చెప్పంగానే దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, శాతవాహనులు ద్రావిళ్ళు కాలం నుండి మనకి వచ్చినప్పటికీ తెలుగు మనకి మొట్టమొదట నన్నయ్య మనకి ఆదికవిగా ఉన్నా కానీ మనకి తెలుగు యొక్క గొప్పతనం ఎంత అంటే చాలా గొప్పది. ప్రతి పదానికి పర్యాయ పదాలు 25, 10, 15 ఉంటాయి. అదే ఇంగ్లీష్లో చూసుకుంటే 1, 2 ఉంటాయి. 2 అనేది అసలు రేరు. కాబట్టి తెలుగులో ఒక సౌందర్యాన్ని మనం ఆహ్వానించాలన్నా, ఒక స్త్రీని ఒక అందంగా కవితలు రాయాలన్నా ప్రతి దానికి తెలుగు ఆనిముత్యంలా, రత్నంలా, బంగారు మాటలా ఉంటుంది. అది మన యొక్క తెలుగు యొక్క గొప్పతనం. ఒక స్త్రీమూర్తిని మనం ఎంత బాగా వర్ణించవచ్చో తెలుగులోనే సాధ్యమవుతుంది. అంతేకాకుండా తెలుగులో ఒక సంగీతం, పెదవే పలికిన మాటలోనే తియ్యని మాటే అమ్మ, పెదవే పలికిన మొదటి మాట, ఇలాంటివి ఎన్నో ఆనిముత్యాలు తెలుగులో మనకి ఎన్నో ఆనిముత్యాలు, సంగీతాలు కానీ, సాంగ్స్ విషయంలో కానీ, ఏదైనా గొప్ప ఫంక్షన్ అయినప్పుడు మనం మన ప్రేమని చెప్పాలన్నా అమ్మా అంటే మన ఆప్యాయత కానీ ప్రేమను కానీ 100% తెలుగులో చెప్తే ఎంత బాగుంటుందంటే మన ప్రేమని అవతలానికి వ్యక్తం చేయడానికి మన భాష ఎంతో ఇంపార్టెంట్. మనకి మన యొక్క బాధని చెప్పాలంటే మన తెలుగు ఎంతగానో బాగుంటుంది. ఎన్నో ఎన్నో సామెతలు ఉన్నాయి, ఎన్నో గొప్ప సామెతలు జరగనిది జరిగినట్టు కూడా చెప్పొచ్చు అనమాట. వీపు విమానం మోత అయిపోదండి. విమానం మోత అయిపోదంటే విమానం వచ్చి మన వీపు మీద కొట్టడం కాదు. సో ఇలాంటి ఎన్నో సామెతలు, చక్కని భాష, చక్కని వ్యవహారం మన తెలుగు. తెలుగు అనేది చాలా గొప్పది. బాధనైనా కానీ ప్రేమనైనా కానీ తెలుగులో చెప్పినట్టు మనం ఏ భాషలో కూడా చెప్పలేం.
కాబట్టి తెలుగు భాష అంత గొప్పదనమాట. అంత ఎన్ని మన తెలుగులో ఉన్న అన్ని అక్షరాలు ఏ భాషలో లేవు. కాబట్టి వర్ణించడానికి కానీ పర్యాయ పదాలు లేవు. అలా తెలుగు భాష అంత గొప్పదనమాట. సో ప్రతి ఒక్కరు మనకి ఒక జాబ్ రావాలన్నా ఒక తెలుగులో కమ్యూనికేట్ చేస్తే ఎంతో బాగుంటుంది. ఓకే, మనం ఒక్క మా జాబ్ కోసమే ఇంగ్లీష్కు ప్రయారిటీ ఎక్కువ పెంచుతాను అన్నమాట. సో మన మాతృభాషలో మనకి మన రిలేషన్స్ పెంచుకోవాలన్నా, మనకి బాంధవ్యాలు, మన గ్రోత్, మన జనరేషన్ ముందుకెళ్ళాలన్నా, వాళ్ళ యొక్క ప్రేమను పొందాలన్నా మన భాష కంపల్సరీ మనకు రావాలి, మంచిగా రావాలి. మంచి మనం మాట్లాడితే అవతల వాళ్ళు ఫిదా అయిపోతారు. తెలుగులో ఆ పదాలు, మన స్పష్టత, అది పలికే మాటల్లో ప్రేమ, ఆప్యాయత అన్నా కనిపిస్తుంది మన తెలుగులో. కాబట్టి కంపల్సరీ మన తెలుగు యొక్క ఇంపార్టెన్స్ చాలా మంచిది. తెలుగు భాషలో చాలా బాగుంటుంది. కాబట్టి ఒక్కరు కూడా తెలుగుని ప్రేమించండి. అమ్మ కన్నా మిన్న తెలుగు ధనం. కాబట్టి తెలుగు ఎంతో ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ కూడా తెలుగులో మ్యాక్సిమం చేయండి, వేరే భాష వచ్చినప్పటికీ. సో మనకి చాలామంది ప్రేమతో మనకి దగ్గర అవుతారన్నమాట. So thank you. అదే మనం ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసామనుకోండి, తెలుగులో అయితే నువ్వు పేరు పెట్టి పిలవచ్చు. అమ్మ, బుజ్జి, బంగారం, కన్న, తల్లి, మా బుజ్జి తల్లి కదా ఈ పని చేసి పెట్టు, లేదా తల్లి ఈ పని చేసి పెట్టు, ఎలాంటి ఎన్నో పర్యాయ పదాలు వాడచ్చు. అదే ఇంగ్లీష్లో అయితే ఆమె పేరు లక్ష్మి అయితే లక్ష్మీ మేడం తప్పితే ఏ వర్డ్ వాడలేం. కాబట్టి మన తెలుగులో ఎన్నో వర్డ్స్ ఉన్నాయి, ఎన్నో ముచ్చట్లు ఉన్నాయి, ఎంతో ప్రేమ ఉంది, ఎంతో ఆప్యాయత ఉంది. మన తెలుగు యొక్క గొప్పతనాన్ని తగ్గించొద్దు. ప్రతి ఒక్కరం కూడా తెలుగులో కమ్యూనికేషన్ చేసుకుందాం. మనకి జాబ్ వరకు మాత్రమే ఇంగ్లీషు, అదే మనకి కమ్యూనికేషన్ మాత్రం తెలుగులోనే చేయండి. ఎంతో ప్రేమగా, ఆప్యాయత, మంచి స్నేహితులు దొరుకుతారు, మంచి బిజినెస్ డీల్స్ వస్తాయి, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ప్రేమిద్దాం, తెలుగులోనే అందరినీ ఆహ్వానిద్దాం, చాలా మంచిగా ఉంటుంది. తెలుగు భాష వస్తే ఆ ఆనందమే వేరు. కాబట్టి తెలుగుని ఎవరు మర్చిపోవద్దు, తెలుగుని ప్రేమించండి, ప్రోత్సహించండి. Okay, thank you.